హిందూ సమాజాన్ని చైతన్యవంతం చేసి సమైక్యపరచి భారతదేశాన్ని విశ్వగురువుగా నిర్మాణం చేయాలనే లక్ష్యంతో వంద సంవత్సరాల క్రితం అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రారంభమైంది. సంఘ్ ప్రయాణంలో వందేళ్ల నిరంతర కృషిని, సఫల కార్యాన్ని ఒకసారి సింహావలోకనం చేసుకుంటూ భవిష్యత్ సాధనా మార్గాన్ని దర్శిస్తూ ఈ మహత్ కార్యంలో హిందూ బంధువులందరి భాగస్వామ్యాన్ని కోరుకుంటూ హిందూ సమ్మేళనం గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం ట్యాగ్ లైన్తో మంగళగిరి నగరంలో డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం సాయంత్రం ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం పడమర వైపున గల లోకల్ ఫండ్ సత్రం నందు ప్రముఖ బిల్డర్ పిత్తాళ్ల మస్తాన్రావు అధ్యక్షతన జరిగే హిందూ సమ్మేళనం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T T D board member Tammisetti Janakidevi విచ్చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అలాగే ప్రధాన వక్తగా అఖిల భారత కార్యకారిణి సదస్యులు గాహోతి ఆదరణీయ భాగయ్య, మహిళా వక్తగా విహెచ్పి మంగళగిరి ప్రఖండ సంఘటన కార్యకారిణి కాటాబత్తుల రంగనాయకమ్మ తదితర ప్రముఖులు పాల్గొంటారు. ఈ మేరకు డిసెంబర్ ఏడవ తేదీ ఆదివారం ఉదయం మంగళగిరి తెనాలి రోడ్లోని నగర ప్రముఖులు అందే వెంకటేశ్వరరావు వెంకన్న నివాసంలో కరపత్రాల ఆవిష్కరణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిందూ సమ్మేళనం నిర్వాహక సమితి కార్యదర్శి మునగాల వెంకట సుబ్బారావు, కోశాధికారి భట్టు బాలకృష్ణ, వివిధ ధార్మిక సామాజిక సంఘాల ప్రతినిధులు గాదంశెట్టి సుజాత, మేకల మోహన్ రావు, ఊట్ల పాల శ్రీనివాసరావు, పందేటి సాంబశివరావు, కానుగంటి శ్రీనివాసరావు, వడ్లమూడి శ్రీనివాసరావు, వాకా మాధవరావు, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, సింహాద్రి శ్రీనివాసరెడ్డి, పణిదపు శ్రీను, గండికోట అచ్చయ్య, అచ్యుత శ్రవణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. డిసెంబర్ పదిహేనవ తేదీ సోమవారం సాయంత్రం నాలుగున్నర గంటలకు మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం పడమర వైపున గల లోకల్ ఫండ్ సత్రం నందు జరిగే హిందూ సమ్మేళనం కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నిర్వాహకులు కోరారు. కార్యక్రమంలో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు, అనంతరం భోజన ప్రసాద వితరణ ఉంటుందని హిందూ సమ్మేళనం నిర్వాహకులు తెలియజేశారు.
అందరికీ నమస్తే అండి. ఈ నెల పదిహేనవ తేదీ జరగబోయే కూర్చొని మాట్లాడుతున్నా ఈ నెల పదిహేనవ తేదీ జరగబోయే హిందూ మహాసమ్మేళనానికి ఆర్గనైజింగ్ కమిటీగా ఎన్నుకొనబడిన మీ అందరికి కూడాను ఆర్ఎస్ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ముందుగా అసలు ఈ హిందూ మహాసభ, హిందూ సమ్మేళన సభ అవసరం ఏంటి అనేది కనుక భావిస్తే, ఈ రోజున సమాజం, హిందూ సమాజం ముఖ్యంగా కులాల వారీగా విడిపోయి ఉంది. ఆ కులాలని, ఆ కుల వివక్షని ఎదుర్కొని దాన్ని అందరం హిందువులమంతా ఒకటే అనే భావన హిందువుల్లో కలుగజేయటానికి కానీ ఈ మనం ఈ సమ్మేళనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అసలు మనం పురాతన కాలం నుంచి కనుక చూసుకుంటే, ఇందాక సోదరులు చెప్పినట్టు వృత్తుల వారీగా కులాలు ఉన్నాయే కానీ ఎప్పుడూ లేవు. వర్ణాలు ఉండేవి. చాతుర్వర్ణం మయా సృష్ట, బట్ గుణకర్మ విభాగస్య అనే మాట ఉండేది. గుణకర్మ విభాగస్య అనే మాట వదిలేసి చాతుర్వర్ణ మయా సృష్ట అనే ఒక్క మాటే చెప్తారు ఇప్పుడు మనకి చెప్పే వీళ్ళు. ఈ వేదాలను కానివ్వండి, ఉపనిషత్తులను కానివ్వండి, అనువదించిన మ్యాక్స్ ముల్లర్ మహాశయుడు అతను చేసిన దారుణాల వల్లనే వేదాలని మనందరం కూడా తప్పుగా అంచనా వేయటం జరిగింది, అపార్థం చేసుకోవటం జరిగింది. ఎక్కడ వేదాల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ కుల ప్రస్తావన లేదండి. వర్ణ ప్రస్తావన మాత్రం ఉంది. ఆ వర్ణము కూడా గుణాన్ని బట్టి ఉంది, మనిషి గుణాన్ని బట్టి ఉంది, అంతేగాని పుట్టుకను బట్టి లేదు. సో ఇలాంటి అవగాహనని కలగజేసి హిందువులందరూ ఒక్కటే అనే భావజాలాన్ని అందరిలో అభివృద్ధి పరచడానికి గాను ఈ నెల పదిహేనవ తేదీన మన ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో హిందూ సమ్మేళన సభ జరుగుతుంది. ఈ సభకు అందరూ విచ్చేసి మేము ఈ సన్నిహితుల్ని, స్నేహితుల్ని అందరినీ జాగృతపరిచి మన కుల సంఘాలు కానివ్వండి, లేదా మన అసోసియేషన్లు కానివ్వండి, మన దగ్గర ఉన్న మనుషులు అందరినీ కానివ్వండి, అందరినీ చైతన్యపరిచి ఈ సమ్మేళన సభకు తీసుకువస్తారని, సభను జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాం. Thank you.